హలో అండి అందరికీ, welcome back to Lakshmi Teju family. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. మాకైతే తిరుపతిలో హండ్రెడ్ రూపీస్ రూమ్ అయితే దొరికిందని చెప్పాను కదండి, ఇదే అనమాట. మేమైతే ఇప్పుడు గోల్డెన్ టెంపుల్కి వెళ్తున్నామండి.
హలో అండి, తిరుపతి వచ్చాం కదా మొన్న, ఇంకా దర్శనం అయితే అయిపోయిందండి. నిన్న నిన్నంతా చూసాము, మొత్తం చుట్టూ చూడాలి కదా, అవైతే చూడలేదండి. మేము అంతకుముందు వచ్చినప్పుడైతే మొత్తం తిరిగేసామన్నమాట. మాకైతే ఓపిక లేదు నిజంగా తిరగడానికి. దర్శనం అయ్యేసరికి మాకు నైట్ రెండు అయిందండి. ఇంక అందుకని నైట్ పడుకోవడానికి కూడా లేదు. మాకు రూమ్ దొరకలేదనమాట. వచ్చిన వెంటనే అయినా ట్రై చేశారు రూమ్ కోసం, పైకి వచ్చిన వెంటనే రూమ్ అయితే దొరకలేదు. ఇంక తర్వాత అలాగే లాకర్లు అయితే తీసుకున్నామండి. అక్కడ కూడా పడుకోవడానికి లేదనమాట. అసలు పిల్లలకు కూడా ప్లేస్ లేదు. మేము లాకర్ కాడికి వెళ్ళేసరికి నైట్ రెండున్నర అలా అవుతుందండి. అయినా కానీ అసలు ప్లేస్ లేదనమాట, కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదు. ఇంకా పిల్లలకు నిద్ర లేదు, నాకు లేదు, మా హస్బెండ్కి నిద్ర లేదనమాట. నిన్న అంతా పడుకుండిపోయాము. మా హస్బెండ్ అయితే మొన్న లాకర్ తీసుకున్నాం కదండి, ఆ రోజుకి నిద్ర లేదనేసి తెల్లవారే మూడు గంటలకి వెళ్ళిపోయారనమాట. సిఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళి రూమ్ అయితే తీసుకున్నారండి. ఈ రూమ్ అయితే వచ్చిందనమాట. హండ్రెడ్ రూపీస్ అయితే పడింది రూమ్కి. ఈ రూమ్ దొరికింది కాబట్టి పడుకోగలిగాము, లేకపోతే అసలు మాకు నిద్ర లేక చాలా నీరసం వచ్చేసిందండి. మధ్యాహ్నం నాలుగు గంటలకు లేచి అప్పుడు మళ్ళీ గుడి దగ్గరికి అయితే వెళ్ళాము. ప్రసాదం కూడా తీసుకోలేదు నైట్ అయితేని. ఇంక అందుకని నిన్న అలా అంతా తిరిగేసి చుట్టూ రౌండ్ వేసేసి ఇంకా ప్రసాదం తీసుకుని పిల్లలు ఏమన్నా కొనుక్కుంటానంటే కొనుక్కుని వచ్చేసామండి. గాజులే తీసుకున్నాము. ఇంకంతే, ఇంకేం పెద్ద షాపింగ్ కూడా చేయలేదు. లగేజ్ ఆల్రెడీ బట్టలు అయితే ఎక్కువైపోయినాయి. ఇంకా పిల్లలకి మాకు ఇంకా చేయి పట్టుకోవడానికి కూడా లేదు, లగేజీలే ఎక్కువైపోయినాయి మాకైతే. ఇంక అందుకని పెద్దగా ఏం కొనుక్కోలేదు. ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోతున్నామండి. మళ్ళీ గోల్డెన్ టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నాం ఇక్కడ నుంచి కిందకి వెళ్ళిపోయిన తర్వాత. మొన్నే అటు నుంచి వెళ్దాం కానీ అంటే తిరుపతికి లేట్ అయిపోతుంది, అలా కాంచీపురం అయ్యి వెళ్ళాం కదా, అందుకని మళ్ళీ రోజు టైం ఉంది. మేమైతే రేపు నైట్ అండి మాకు ట్రైన్ ఉంది అనమాట ఇంటికి వెళ్ళిపోవడానికి. అందుకని ఇవాళంతా గోల్డెన్ టెంపుల్ చూసుకుని సాయంత్రానికి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తాం. తిరుపతి వచ్చేసి నైట్కి రూమ్ తీసుకుని రూమ్లో ఉండిపోతాం అనమాట. మళ్ళీ రేపు పొద్దున్న స్నానాలు చేసి రెడీ అయ్యి అప్పుడు అలివేలు మంగాపురం అవి ఉన్నాయండి, మళ్ళీ అవన్నీ చూసుకుంటాం అనమాట రేపైతేని. అవన్నీ చూసుకుని ఇంకా రేపు నైట్కి ఇంకా బయలుదేరిపోతాము. ఇంకా ఇంతేనండి, మళ్ళీ కిందకి వెళ్ళాక కలుద్దాం. బాయ్ అండి.
మేము లగేజ్ అంతా సదిరేసుకుని ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇంకా మేము బయటకు వచ్చేసరికి జీప్ అయితే రెడీగా ఉంది. ఇంకా కిందకైతే జీప్లో వెళ్ళిపోతున్నాము. ఇంకొక నలుగురు అయితే ఎక్కాలంటండి. అప్పటి వరకు జీప్ అయితే కదలదు. మా నలుగురికి ఫోర్ హండ్రెడ్ అయితే అడిగారండి కిందకి వెళ్ళడానికి. ఇంకా ఎక్కువ బేరం ఆడలేదనమాట. ఇంకా ఎందుకంటే ట్రై ట్రైన్ లేట్ అయిపోతుంది అనేసి మా హస్బెండ్ ఇంకా వద్దన్నారు. ఇంకా జీప్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకొక నలుగురు, మేము ఒక నలుగురం అయితే ఎక్కాము.
ఇంకా మేమైతే పొద్దున్నే బయలుదేరిపోయాం కదండి. ఇంకా టిఫిన్ అయితే చేయలేదు, ఎందుకంటే పిల్లలకి మళ్ళీ ఏ కారం వస్తుంది, మాకు ఏ కారం వస్తుంది కిందకి దిగేటప్పుడు అనేసి ఇంకేమీ తినకుండానే బయలుదేరిపోయామండి. ఇంకా మాకైతే ట్రైన్ ఉందన్నమాట. ఇప్పుడు కాట్పాడి ప్యాసింజర్ ట్రైన్ అయితే ఉందండి, దానికి వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. మొన్నే వెళ్ళవలసింది, కాకపోతే మాకు టైం సెట్ అవ్వలేదండి. మళ్ళీ మిస్ అవుతాము, మళ్ళీ ఎప్పుడు వస్తాము అనేసి మేము ఇంకా మళ్ళీ గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే వద్దులే అనుకున్నాము, మళ్ళీ అది ఒకటే మిస్ అవుతాము చూడాలనేసి మా హస్బెండ్ అయితే ఇంకా గట్టిగా అనుకున్నారనమాట. ఇంకా అందుకని ఇంకా పొద్దున్నే బయలుదేరిపోయి కిందకైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా కిందకి వెళ్ళేటప్పుడే చూసారు కదండి, ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది. కానీ ఆగలేదు, మాకు ట్రైన్ లేట్ అయిపోతుంది అనేసి. ఇక్కడ నుంచి వ్యూ కనపడుతుంది కదండి, తిరుపతి అంతా కనపడుతుంది, బాగుంది కదా. ఇంకా మేము కిందకి వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ చేసి అప్పుడు ట్రైన్కి అయితే వెళ్తామండి. బ్యాగ్స్ అయితే ఇంకా లాకర్లో పెట్టేసుకోవాలనేసి అనుకుంటున్నాము, ఎందుకంటే అదే రైల్వే స్టేషన్లోనే లాకర్స్ ఉంటాయి కదండి, అక్కడ పెట్టేసుకుందాం అని అనుకుంటున్నాము. తిరుపతిలో రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళామండి, అక్కడ లగేజ్ పెట్టేద్దాం అనేసి. అంటే విష్ణు నివాసంలో అయితే లాకర్స్ తీసుకుని అక్కడ పెట్టేద్దామని అనుకున్నాము. కాకపోతే అక్కడ లాకర్స్ అయితే ఖాళీ లేవండి. అక్కడ నుంచి వచ్చేసి రైల్వే స్టేషన్లో లాకర్స్ అయితే తీసుకున్నాము. రైల్వే స్టేషన్లో మేమైతే లాకర్ తీసుకుని లగేజ్ అయితే అందులో పెట్టేసాం కదండి. లాకర్స్కి వచ్చి టూ హండ్రెడ్ పడింది అనమాట. ఒక లాకరే తీసుకుని లగేజ్ అయితే అందులో పెట్టేసాము. ఇంకేం తీసుకెళ్ళట్లేదండి, హ్యాండ్ బ్యాగ్ ఒకటే తీసుకెళ్తున్నాం అనమాట. రూమ్ కూడా తీసుకోవచ్చు, కాకపోతే రేపు పొద్దుడు వరకే ఉంటుంది కదా. ఇప్పుడు తీసుకుని రూమ్లో పెట్టేసి లగేజ్ వెళ్తే మళ్ళీ రేపు పొద్దుటికి అయిపోద్ది కదండి. అందుకని ఇంక సాయంత్రం వచ్చి తీసుకుందాం అనుకుంటున్నాం. మేమైతే తిరుపతి నుంచి కాట్పాడి వెళ్ళే ప్యాసింజర్ ట్రైన్ అయితే ఎక్కామండి. ఒకటే లైన్ అనమాట కాట్పాడి వరకు. ఇంకా అందుకనండి స్లోగా వెళ్తుంది. ఇంకా ట్రైన్లు అయితే వస్తున్నాయి కదా, అవి వచ్చే వరకు ఇంకొక స్టేషన్లోనే ఒక గంట వరకు అయితే ఆగుతుంది అనమాట. చాలా స్లో వెళ్తుంది, చాలా టైం పట్టింది మాకు. ఇక్కడైతే మా పిల్లలిద్దరూ చూసారు కదా, గేమ్స్ అయితే ఆడుకుంటున్నారండి. వాళ్ళు కూడా ఏదో ఒకటి టైం పాస్ అవ్వాలి కదా, ఇంకా వాళ్ళిద్దరూ బాగానే ఆడుకుంటున్నారు. మా మనిషి అయితే ఒక్కొక్కసారి విసిగిస్తాడండి, కాకపోతే ఈసారి బాగానే ఆడుకున్నాడు. అంతకు ముందు సారి వచ్చినప్పుడు అయితే చాలా ఏడిపించాడు, ఎత్తుకునే తిరగమనేవాడు. ఇప్పుడైతే పాపం నన్ను అస్సలు ఎత్తుకోమనలేదు, పాపం బాగానే ఆడుకున్నాడు. తిరుపతి నుంచి అయితే కాట్పాడి వెళ్ళే ట్రైను పదిన్నరకు ఉందండి. మేమైతే పదిన్నరకి ఇంకా ఈ ట్రైన్ అయితే ఎక్కేసాము. మళ్ళీ సాయంత్రం తొమ్మిదిన్నరకు ఉంది, తొమ్మిది గంటలకు ఒకటి ఉంది. మేము ఇంక మళ్ళీ సాయంత్రం తొమ్మిదిన్నరకు వద్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా కాట్పాడి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. చాలా టైం పట్టిందనమాట. అంటే ఒక్కొక్క స్టేషన్లోనే చాలాసేపు ఆపుతున్నారు, ఇంకా వేరే ట్రైన్లు కూడా వెళ్తాయి కదండి, అందుకని చాలాసేపు అయితే టైం పట్టేసింది. మేము అక్కడ పదిన్నరకి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి మాకు రెండున్నర అయ్యిందండి. చాలా టైం పట్టింది. తిరుపతిలో మేమైతే టిఫిన్ చేసేసి బయలుదేరామండి. అంటే ట్రైన్కి ఇంకా టైం ఉంది కదా అనేసి ఇంకా అక్కడే టిఫిన్ చేసేసి ఇంకా మేము బయలుదేరాము. అయితే ఇంకా ట్రైన్లో ఏమన్నా స్నాక్స్ వస్తే తిందాము అనేసి అనుకున్నాం, కానీ ఏమీ రాలేదు. కాట్పాడిలో ఇంకా ట్రైన్ దిగిన తర్వాత ఒక రెస్టారెంట్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఫుడ్ అయితే అస్సలు బాగాలేదనమాట. పిల్లలకైతే ఫ్రైడ్ రైస్ చెప్పాము, మా ఇద్దరికి ఒక టమాటా రైస్ అయితే చెప్పామండి, అది కొంచెం బాగానే ఉంది. అలాగే మళ్ళీ ఒక బిర్యానీ చెప్పామన్నమాట. ఫ్రైడ్ రైస్ని బిర్యానీ చేసేసి తీసుకొచ్చారు, అస్సలు బాగాలేదు టేస్ట్ అయితే. భోజనం చేసేసిన తర్వాత మేము వెల్లూరు పోర్టుకి అయితే వచ్చామండి. ఇంకా అక్కడి నుంచి ఆటో అయితే కట్టించుకుని ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ చూసుకుని అప్పుడు గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళాలనుకుంటున్నాము. ఇక్కడ చూసారు కదండి, చాలా బాగుంది ప్లేస్ అయితే. ఇక్కడ పోర్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా అలాగే మేము నడుచుకుంటూ గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ నుంచి మేము గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్తామండి. ఇక్కడ ఫోటో చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఎండ మాత్రం ఇవాళ చాలా ఎక్కువగా ఉంది. ఇన్ని రోజులు బాగానే ఉంది, వర్షం పడింది, అలాగే కొండపైన కూడా చాలా చల్లగా ఉంది. ఎక్కడ కూడా ఎండ అయితే అనిపించలేదు. ముందైతే నేను చాలా భయపడ్డాను, ఈ ప్రయాణం అయితే ఇంకా చాలా ఎండగా ఉంటుంది, పిల్లలు కూడా నలిగిపోతారు అనేసి అనుకున్నాను. కాకపోతే ఈ రోజైతే చాలా ఎండగా ఉందండి. ఈ ఒక్క రోజే అనమాట, కనుమన్ని రోజులు చాలా బాగుంది. మొన్న మేము అరుణాచలం వెళ్ళాం కదండి, ఇక్కడి నుంచే వెళ్ళామన్నమాట. వెల్లూరు నుంచి వెళ్ళాము బస్సుకైతేని. మళ్ళీ తిరిగి తిరిగి మళ్ళీ ఇక్కడికే వచ్చామండి. మొన్నే చూసుకోవాల్సింది, కాకపోతే ఆ రోజు మేము అరుణాచలం వెళ్ళాము. ఇక్కడ నుంచి చూసుకుని అరుణాచలం వెళ్ళవలసింది, మళ్ళీ తిరిగి ఇక్కడికే వచ్చామండి. చాలా జర్నీ ఎక్స్ట్రా చేసామన్నమాట. ఇంకా ఇక్కడ గుడి అయితే చూసారు కదండి, జలకంఠేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి త్రీ థర్టీ అలా అవుతుంది. ఈ పక్కన మండపం అయితే చూసారు కదండి, పిల్లర్స్ తో చాలా బాగుందన్నమాట ఈ మండపం అయితే. ఇంక మేము గుడి లోపలికి వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు ఇక్కడ ఆగుదాంలే అనేసి లోపలికైతే వెళ్ళామండి. లోపలైతే చాలా బాగుంది, చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకుని ఇంక మేము బయటకైతే వస్తుంటే లోపల చుట్టూని ఇక్కడ పంచలోహాలతో విగ్రహాలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి, గుడి చుట్టూ ఇలా విగ్రహాలు అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. అలా చూసుకుంటా తిరుగుతూ ఉన్నామన్నమాట. గుడిలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని ఆవులు అయితే ఉన్నాయండి. చాలా రకాలైతే ఆవులు ఉన్నాయన్నమాట. అలా చూసుకుంటూ నడుచుకుంటూ ముందుకైతే వెళ్ళాము. ఇంకేమన్నా టెంపుల్స్ ఉంటాయేమో అని చూసుకుంటూ వెళ్ళాము. కాకపోతే టెంపుల్స్ ఏమో లేవు, కానీ ఒక మ్యూజియం అయితే కనిపించిందండి. కాకపోతే అది అదే క్లోజింగ్ టైంలో ఉందన్నమాట. ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము ఎదరికి. ఇలాగే ముందుకెళ్తా ఉంటే అక్కడ పక్కన ఒక చర్చ్ అయితే ఉందండి. ఆ చర్చిలో అయితే క్రిస్టియన్ మ్యారేజ్ జరుగుతుంది. బయట నుంచి చూసామన్నమాట, లోపలికైతే వెళ్ళలేదు. మా హస్బెండ్ అయితే ఎప్పటి నుంచో అనుకుంటున్నారండి ఈ టెంపుల్స్ అన్నీ చూడాలి ఫ్యామిలీతోటే అనేసి. ఇప్పటికైతే ఈయన కల నెరవేరింది. అన్ని టెంపుల్స్ చూసాము, ఇంకా చాలా ఉన్నాయి చూడవలసినవి, ఏమో ఎప్పుడు చూస్తాము. గోల్డెన్ టెంపుల్కి వెళ్దామని అనుకున్నాం కదండి, టైం అంతా ఇక్కడే వేస్ట్ అయిపోయింది అనమాట. ఇలా తిరుగుతానే, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోతే మాకు దర్శనం అయ్యి బాగానే అయిపోయేది. చాలా లేట్ అయిపోయింది, ఎప్పుడో వెళ్ళవలసింది. కాకపోతే మ్యూజియం ఉంది కదా అనేసి ఇంకా అలా తిరుగుతూ ఉన్నాము. మేము తిరిగినప్పుడల్లా ఇంకా హ్యాపీగా తిరిగేసామండి. మళ్ళీ ఇంటికి వెళ్తే పనులు, ఇంటి పనులు, వంట పనులు, బట్టలు, ఇంకేదో ఒక పని ఉంటుంది కదా.
తిరిగినంతసేపు బాగానే ఉంటుంది, మళ్ళీ ఇంటికి వెళ్ళాక ఉంటుంది అనమాట అసలు పని. ఇంకా హ్యాపీగా ఇంకా అన్నీ మర్చిపోయి ఇలా తిరుగుతూ ఉన్నాము. బాగానే ఉంది కానీ తిరిగినంతసేపు తర్వాత ఉంటుంది అనమాట నాకు అసలైంది. ఇంకా ఇలాగే వెళ్ళిపోతూ ఉంటే ఇక్కడ పెద్ద మర్రి చెట్టు అయితే ఉంది, చూసారు కదా ఊడలైతే ఎలా ఉన్నాయో. నేను ఇంకా అలా పట్టుకుని ఎలాడుతూ ఉన్నాను. చిన్నప్పుడైతే నేను కొబ్బరి ఆకులతో అయితే ఇలా ఊగేదాన్నండి. ఎంత అలా ఊగేదాన్ని అంటే చాలా ఫాస్ట్గా ఊగేదాన్ని అనమాట కొబ్బరి ఆకులు పట్టుకుని. ఇంకా అలాగే మా పిల్లలకు కూడా చెప్తున్నాను అనమాట, నేనైతే చిన్నప్పుడు ఇలాగే పట్టుకుని ఊగేదాన్ని అంటే మా అంశు చూసారు కదా వెళ్ళి ఊగుతున్నాడు. వెల్లూరు పోర్ట్ చూసుకుని మేము సిరిపురం గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఆటోకి వచ్చామన్నమాట. మాకైతే ఆటోకి టూ ఫిఫ్టీ అలా అడిగారు. ఇక్కడికి వచ్చేసరికి సాయంత్రం ఐదు అయ్యిందండి. ఇంకా ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తాము. ఫోన్ అయితే అలో చేయరనమాట, లోపల తీయడానికి లేదు. లోపలైతే చాలా బాగుంటుందండి. ఎంత బాగుందంటే నైట్ వెళ్ళాం కదా, మొత్తం గోల్డే కదండి. మేమైతే నైట్ వెళ్ళామన్నమాట, అందుకనే దగదగలా ఆడిపోతుంది గుడి మొత్తం. చాలా బాగుందండి. లోపలైతే ఖాళీ లేదు, జనం చాలా మంది ఉన్నారు. ఈ టెంపుల్లో స్వర్ణతీర్థం అనే కోనేరు ఉంది. ఈ కోనేరులోనే మన దేశంలోనే నదులన్నిటిలో తెచ్చిన నీటితో నింపారంటండి. ఈ టెంపుల్ని ఆకాశంలో నుండి చూస్తే శ్రీచక్రాకారంలో ఉంటుంది. శ్రీ స్వర్ణలక్ష్మి స్వరూపాన్ని డెబ్బై కిలోల బంగారంతో రూపొందించి శ్రీ శక్తి అమ్మ ఆవిష్కరించారంటండి. చాలా బాగుందన్నమాట టెంపుల్ అయితేని. శ్రీ స్వర్ణలక్ష్మి అమ్మవారికి మన చేతుల మీదుగా అభిషేకం అయితే చేయొచ్చంటండి తులసి నీళ్ళతోటి. మేము లోపల టికెట్స్ తీసుకుని అయితే వెళ్ళి అభిషేకం అయితే చేసామండి. చాలా బాగా దర్శనం అయితే జరిగింది. మన అమ్మవారిని దర్శనం చేసుకునే ముందే పదిహేడు వందల కిలోల వెండితో ప్రతిష్ఠించిన విఘ్నేశ్వర స్వామిని అయితే ముందు మనం దర్శనం చేసుకోవాలండి. తర్వాతే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. మన అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి శ్రీచక్రాకారంలోనే వెళ్ళాలండి. వెళ్ళే దారిలోనే స్నాక్స్, టీలు, కాఫీలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ తీసుకుని కాసేపు అలా కూర్చుని ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామండి. మళ్ళీ వచ్చేటప్పుడు దర్శనం చేసుకుని వచ్చేటప్పుడే ఇంకా అమ్మవారికి సంబంధించినవన్నీ ఉంటాయన్నమాట. చీరలు, ఇంకా అమ్మవారి విగ్రహాలు, ఇంకా అలాగే ప్రసాదాలు అన్ని రకాలు ఉంటాయండి. ఇంకా అలాగే చూసుకుంటా బయటకైతే వచ్చాము. అమ్మవారిది అయితే చిన్న విగ్రహం తీసుకున్నామండి. మాకైతే టూ ఫిఫ్టీ పడింది అనమాట. ఇంకా గోల్డెన్ టెంపుల్ అయితే నైట్ చూడాలండి. నైట్ చూస్తేనే చాలా బాగుంటుంది అనమాట పగలకన్నాని. మళ్ళీ నాకైతే ఇంకొకసారి చూడాలనిపిస్తుంది. గుడి దగ్గర మేమైతే టైం మర్చిపోయి ఇంకా ఫోటోలు దిగుతూ ఉన్నామండి. ఇంకా సడన్గా మా హస్బెండ్ అయితే అక్కడ ఎయిట్ థర్టీకి చూశారు. నైన్ థర్టీకి అయితే ట్రైన్ ఉంది. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి మాకు ఒక అరగంట గంట టైం అయితే పట్టిందండి. బస్సుకు వచ్చేసామన్నమాట. మేము బస్సుకు అయితే ఇక్కడికి వచ్చేసరికి పరుగు పరుగునే రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము.
అప్పటికే ట్రైన్ అయితే కదిలిపోయింది. మేము పరిగెత్తుకుని వచ్చాం కాబట్టి మమ్మల్ని చూసి ట్రైన్ అయితే ఆపారనమాట. ఇంకా ఎలాగోలా ట్రైన్ అయితే ఎక్కేసామండి. చాలా ఫాస్ట్గా వచ్చాము. తొమ్మిది గంటలకు ఒకటి ఉంది, మళ్ళీ తొమ్మిదిన్నరకు ఒకటి ఉందనమాట. మేము ఇక్కడికి వచ్చేసరికి తొమ్మిదిన్నర అయ్యింది. కాట్పాడిలో మేము ట్రైన్ అయితే తొమ్మిదిన్నరకి ఎక్కాం కదండి. తిరుపతి వచ్చేసరికి రెండున్నర అలా అవుతుంది అనమాట. రూమ్ అయితే ట్రైన్లోనే బుక్ చేస్తారండి. అంటే స్టేషన్కి దగ్గరే అనమాట. నడిచి వెళ్ళిపోదాంలే అనేసి ఇంకా లాకర్లో లగేజ్ తీసేసుకుని ఇంకా మేము నడిచి వెళ్ళిపోయాము. రేపు నైట్ అయితే మాకు రిటర్న్ జర్నీ ఉందండి. అందుకని ఈ రోజు అయితే మేము రూమ్ తీసుకున్నాం అనమాట. రూమ్ అయితే మాకు పదకొండు వందలు పడిందండి. రెండు బెడ్లు ఇచ్చారు, ఎక్స్ట్రా ఒక బెడ్ ఇచ్చారనమాట. నేనైతే కింద వేసుకున్నాను, పిల్లలిద్దరు ఒక బెడ్, మా హస్బెండ్కి ఒక బెడ్ అనమాట. చాలా బాగుందండి రూమ్ అయితే. పదకొండు వందలకి పర్వాలేదు అనిపించింది ఏసీ రూము. రైల్వే స్టేషన్ దగ్గరలోనే ప్రతాప్ థియేటర్ ఉందండి. అక్కడ ఎదురుగుండానే ఫ్రెష్ అప్ రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడైతే తీసుకున్నారు, ఆన్లైన్లో బుక్ చేస్తారండి ట్రైన్లోనే. ఇంకా పొద్దునుంచి మాకైతే తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు అయితే వచ్చేసినాయండి. చాలా అలసిపోయామన్నమాట. ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకుండిపోతాము. టైం అయితే త్రీ అవుతుందండి. పొద్దున్నే ఫ్రెష్ అయిపోయిన తర్వాత పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామండి. మేము పడుకొని లేచేసరికి పదకొండు అయ్యింది. అప్పుడు రెడీ అయ్యి ఫ్రెష్ అయ్యి ఇంకా టెంపుల్కి అయితే వచ్చామండి. ముందుగా భోజనం చేసేసి అప్పుడు దర్శనానికి వెళ్దామనేసి భోజనానికి అయితే వచ్చేసాము. అంటే చాలా ఆకలిగా ఉందండి. పొద్దునుంచి టిఫిన్ కూడా చేయలేదు. అందుకని నైట్ లేట్ అయింది కదా పడుకోవడానికి. ఇంక అందుకని పదకొండు గంటలకి లేచి అప్పుడు ఫ్రెష్ అయ్యి గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా సాయంత్రమే కదా మాది రిటర్న్ జర్నీ. ఇంక అందుకని ఈ రోజంతా తిరుగుదాంలే, సాయంత్రంలోగా అన్నీ ఏం తిరుగుతామో అన్నీ తిరుగుదాము ఒప్పుకున్నంత వరకు అనుకున్నాము. అందుకని ఇంక టెంపుల్కి అయితే వచ్చామండి. ఇంకేం తిరగలేదు, ఈ టెంపుల్ ఒకటే చూసుకున్నాం అనమాట. ఇంకా అలివేలు మంగాపురం అన్నీ వెళ్దాం అనుకున్నాం కానీ చాలా అలసిపోయాము, ఓపిక లేదనేసి ఇంక ఈ టెంపుల్ చూసుకుని వెళ్ళిపోయామన్నమాట. భోజనం చేసి ఇంక ఈ టెంపుల్కి అయితే వచ్చామండి. దర్శనం చేసుకుని ఇంకా పిల్లలకి ఏమైనా కావాలితే ఇక్కడ తీసుకున్నాం అనమాట కొన్ని అయితే. గోల్డెన్ టెంపుల్లో దర్శనం చేసుకున్నప్పుడే మా తేజుకైతే ఫుల్గా ఫీవర్ అయితే వచ్చేసిందండి. తిరుమల కొండపైన మెడిసిన్ అయితే తీసుకున్నాను. ఇంటి దగ్గర నుంచి తీసుకురావడం అయితే మర్చిపోయానండి. అందుకనే తిరుమల కొండపైన అయితే ఉన్నాయి కదా మెడిసిన్స్ అయ్యని ఇంకా అక్కడ తీసుకున్నాను అనమాట. అది వేసిన తర్వాత కొంచెం ఫీవర్ అయితే తగ్గింది. అలాగే ఇక్కడ చిన్న చిన్న రుబ్బు రోళ్ళు అలాంటివి ఉన్నాయండి, అవి అయితే తీసుకుంటున్నారనమాట.
లక్కీ.
మా పిల్లలైతే చిన్న రుబ్బు రోలు ఒకటి తీసుకున్నారండి ఆడుకోవడానికి. అది తీసేసుకున్న తర్వాత శ్రీ పద్మావతి అమ్మవారి ఉద్యానవనం అనేసి ఉందని మా హస్బెండ్ ఇలా వెళ్దామనేసి అన్నారు. సర్లే అనేసి వెళ్ళామండి. కాకపోతే అక్కడ ఏమీ లేదనమాట. అక్కడ ఒక టెంపుల్ ఉంది. ఇంకా అక్కడ కూర్చుని కాసేపు టైంపాస్ చేసేసి వచ్చేసాము. మా హస్బెండ్కి ఏదన్నా కనిపిస్తే వెంటనే వెళ్ళిపోయి చూసేయాలండి. అందుకని ఇంకా ఉద్యానవనము చూద్దామనేసి ఇలా తీసుకొచ్చారు. కానీ ఏమీ లేవు, ఏమీ కనిపించలేదు. గుడి దగ్గరికి వెళ్ళి కాసేపు కూర్చుని అప్పుడు రూమ్కి అయితే వెళ్ళిపోయామండి.
అలాగే మేమైతే గుడి దగ్గర ఇక్కడ కూర్చున్నాం కదండి. పక్కనే వాళ్ళు భోజనాలు అయితే వండుకున్నారు, తమిళోళ్ళు అనమాట. అందరూ ఎల్లో శారీలే కట్టారు. వాళ్ళైతే ఇద్దరు గొడవ పడుతున్నారు అనమాట. దేని గురించి గొడవ పడుతున్నారో కూడా తెలీదు. తమిళంలో గొడవ పడుతున్నారు కదా, కొంచెం కూడా అర్థం కాలేదండి మాకైతేని. ఇంకా అలా చూస్తూ ఉన్నామన్నమాట మేమైతేని, ఏం అర్థం కాక. గుడి దగ్గర నుంచి మేమైతే రూమ్కి అయితే వచ్చేసామండి. థియేటర్ ఎదురుగుండానే ఫ్రెష్ అప్ రూమ్స్ అయితే ఉంటాయి, ఇక్కడ తీసుకున్నారనమాట మా హస్బెండ్. ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుని అప్పుడు మేము నైట్ బయలుదేరిపోతామండి మళ్ళీని. అలాగే రెస్ట్ తీసుకున్న తర్వాత సాయంత్రం ఫైవ్ థర్టీకి అయితే మేము బయలుదేరిపోయామండి. మాకు ట్రైన్ అయితే సిక్స్ థర్టీకి ఉంది. ఇంకా ఫుడ్ తీసుకోవాలి కదా అనేసి మేము ముందే బయలుదేరిపోయాము. నేను పిల్లలు స్టేషన్లో అయితే ఉన్నామండి. మా హస్బెండ్ వెళ్ళి ఫుడ్ అయితే తీసుకొచ్చారు. వేరే హోటల్కి వెళ్ళాం కానీ అక్కడైతే ఫుడ్ లేదనమాట, ఇంకా రెడీ అవ్వలేదు. నేను పిల్లలైతే ఇక్కడ నుంచి అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఈలోగా మా హస్బెండ్ అయితే ఫుడ్ తీసుకుని అయితే వచ్చేసారండి. లోపలికి వెళ్ళడానికి అయితే అస్సలు ఖాళీ లేదు. ఇంకా లగేజ్ అంతా పట్టుకుని వెళ్ళలేక నేనైతే ఇక్కడే నుంచి చూస్తున్నాను. ఫుడ్ అయితే లెమన్ రైస్ అని ఇంకా ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చారు. టమాటా రైస్ తీసుకురమ్మన్నాను కానీ అదైతే లేదంట. మా ట్రైన్ రావడానికి అయితే కొంచెం టైం పట్టేలా ఉందని ఇక్కడ నుంచి అయితే మేము వ్యూ చూస్తూ ఉన్నామండి. చూసారు కదా ట్రైన్స్ అయ్యి ఎలా కనపడుతున్నాయో. రైల్వే స్టేషన్లో అయితే చాలా జనం అండి. తిరుపతిలో ఎలా ఉన్నారో పైన కొండపైన ఇక్కడ స్టేషన్లో కూడా అలాగే ఉన్నారనమాట. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారనమాట. అంత జనం ఉన్నారనండి, ఖాళీ లేదు అసలు రావడానికి. బ్యాగులు పట్టుకుని రాలేకపోయాము మా హస్బెండ్ నేను కూడా. మేము బ్యాగులు ఎట్టుకుని పైకి వస్తుంటే ఎస్కలేటర్ అయితే ఆగిపోయిందండి. ఇంకా అలాగే మెట్ల మీద బ్యాగులు ఎట్టుకుని వచ్చేసరికి ఇక్కడ ఉండిపోయామన్నమాట, నడవలేక. చాలా బరువు ఉన్నాయన్నమాట బ్యాగులు అయితేని. ఇంకా మాకైతే ఎక్స్ట్రా బ్యాగ్ అయితే పెరిగిందండి. శారీలు అయితే తీసుకున్నాను, పిల్లలకి కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను కదా, కొంచెం లగేజ్ పెరిగింది. అలా చూస్తూ ఉండగానే మాకు ట్రైన్ అయితే వచ్చేసిందండి. మొన్న మేము ఇక్కడికి వచ్చేటప్పుడు సీట్లు బాగా వచ్చినాయి అనమాట. ఈసారి అయితే పెద్ద బాగా రాలేదండి. ఇంకా కలర్ కూడా చేంజ్ అయింది. మొన్న అయితే బ్రౌన్ కలర్ కదా, ఈసారి బ్లూ కలర్ అండి. బ్రౌన్ కలరే చాలా బాగుందన్నమాట. మాకైతే మూడు సీట్లు ఒక సైడ్ అయితే వచ్చినాయి అండి. ఇంకా పిల్లలు అయితే కూర్చున్నారు కదా, ఆ సైడ్ మూడు మాయ అనమాట. ఇంక ఈ సైడ్ అయితే ఇంకెవరు రాలేదండి, ఇంకా ఎవరు ఎక్కలేదు. నెక్స్ట్ వచ్చే స్టేషన్లో ఎవరన్నా ఎక్కొచ్చేమో, ఖాళీగానే ఉన్నాయి. ఈలోగా మా పిల్లలకైతే ఆకలేసేస్తుందంట, ఫుడ్ తినేద్దాం అనేసి అయితే అంటున్నారు. ఇంకా అందుకనే నేను అన్నీ సదురుతూ ఉన్నాను. బ్యాగ్స్ అయ్యి అయితే కింద పెట్టేసుకున్నానండి. ఇంకొక బ్యాగ్ అయితే ఉందన్నమాట, అది ఎక్కడ పెట్టాలో తెలియక ఇంకా అలాగే నా దగ్గర పెట్టుకుని అయితే కూర్చున్నాము. అయితే మా హస్బెండ్ ఇంకా మాట్లాడుతూ ఉన్నారు ఫోన్ అయితేని. పిల్లలైతే ఫుడ్ తినేద్దాం అనేసి అంటున్నారు.
చూసారు కదండి, ఇలాగ అయితే ఫ్రూట్ సలాడ్ని ఇంకా వాటర్ మిలన్ అయితే వచ్చినాయి. ఇంకా చెరుకు ఒకటి అయితే తీసుకున్నాము. ఇంకా అందుకని మా తేజ అయితే వాటర్ మిలన్ తిన్నది, మనిషి అయితే ఫ్రూట్ సలాడ్ తిన్నాడు అనమాట. ఇంకా చాలా స్వీట్గా ఉందండి, బాగుంది. కానీ ఇంకా ఫ్రూట్ సలాడ్ అయితే మా హస్బెండ్కి మా అంశుకి అయితే చాలా ఇష్టం అండి, వాళ్ళిద్దరే తిన్నారు. ఇంకా మా తేజ అయితే టేస్ట్ చూసింది కానీ తనకైతే నచ్చలేదు. నాకు కూడా అంత నచ్చదు స్వీట్గా ఉంటేని. మా హస్బెండ్ టేస్ట్ మా అంశు టేస్ట్ ఇద్దరిది ఒకటేనండి, వాళ్ళిద్దరు అయితే బాగా స్వీట్ తింటారనమాట. ఇంకా ఫుడ్ తినేద్దామని అయితే ఫుడ్ ఓపెన్ చేసామండి. బిర్యానీ బాగానే ఉందనమాట. ఇంకా లెమన్ రైస్ అయితే అస్సలు బాగాలేదండి. వాళ్ళైతే మంచిదైతే తినేశారు, నాకైతే లెమన్ రైస్ ఇచ్చేసారనమాట. వాళ్ళైతే పిల్లలని మా హస్బెండ్ అయితే బాగుంటే వాళ్ళు తింటారు, బాగాలేని అయితే నాకు ఇచ్చేస్తారనమాట. మీ ఇంట్లో కూడా ఉన్నారండి ఇలాగా, కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్కి అయితే నాకు వాళ్ళు లెమన్ రైస్ అయితే ఇచ్చారండి, అదే తిన్నాను అనమాట. అస్సలు బాగాలేదండి, పుల్లగానే ఇంకా గట్టిగా అయితే ఉంది. కొంచెం తినేసి అయితే వదిలేసాను. నైట్ ఫుడ్ తిన్న తర్వాత మేమైతే తొందరగానే పడుకుండిపోయామండి. ఇంక ఈలోగా అయితే మేము తెల్లారగట్ల మూడున్నరకి అయితే ఇక్కడ దిగిపోయామన్నమాట టౌన్ స్టేషన్లోని. ఇక్కడ నుంచి అయితే మేము ఇంకా ఆటోకి అయితే వెళ్ళిపోతామండి. భీమవరం టౌన్ స్టేషన్లో దిగాక అక్కడ నుంచి ఆటో అయితే కట్టించుకున్నామండి. ఆటోకి అయితే టూ ఫిఫ్టీ అడిగారండి. ఇంకా అలాగే కట్టించుకుని ఇంక ఇంటి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మేమైతే ఇంటికైతే వెళ్ళిపోయామండి ఆటోలోని. ఈ టయ్యాన్ని ఆటోలో వస్తామని అత్తయ్య మావయ్య వాళ్ళకైతే తెలియదండి, లేకపోతే బండి వేసుకుని ఇంకా స్టేషన్కి అయితే వచ్చేద్దరు. ఇంకా అందుకనే చెప్పలేదండి నైట్ ఎందుకులే అనేసి. ఇంకా వాళ్ళు కూడా పడుకుంటారు కదా అనేసి మేము ఆటో కట్టించుకుని వచ్చేసామన్నమాట. ఆటో సౌండ్ విని అత్తయ్య అయితే లేచారు. ఆ సౌండ్ వినిపించి ఏంటా అనుకున్నారంట. తర్వాత మేము వచ్చామనేసి ఇంకా అప్పుడు లేచారనమాట. లగేజ్ అంతా బయటే ఉందనేసి నేను ఇంకా పైన పెడుతున్నానండి. ఈ లగేజ్ అంతా ఇప్పుడు పైకి పట్టుకెళ్ళాలి. అత్తయ్య వాళ్ళు అయితే కింద ఉంటారు, మేమైతే పైన ఉంటామండి. ఇప్పుడు అంతా లగేజ్ పైకి అయితే పట్టుకుని వెళ్ళాము మా హస్బెండ్ నేనుని. ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోతాము, మళ్ళీ పడుకుండిపోతే మళ్ళీ బద్ధకం వచ్చేస్తుంది కదా. ఫ్రెష్ అయిపోయిన తర్వాత పూజ అయితే చేసేసుకుని అప్పుడు ఏమన్నా పనులు ఉంటే అప్పుడు చేసుకుంటాము. మా రూమ్కి అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉందండి. ఇంకా అత్తయ్యని అడిగి మళ్ళీ తీసుకున్నాం అనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా ఓపెన్ చేస్తున్నారండి. రూమ్ ఎలా ఉంటుంది, స్మెల్ వస్తుంది అనుకున్నాం కానీ బాగానే ఉంది. ఎందుకంటే అత్తయ్య వాళ్ళు రోజు క్లీన్ చేస్తారు కాబట్టి బాగానే ఉందండి. లేకపోతే అలాగే డోర్ వేసేసి ఉంచేస్తే స్మెల్ వస్తుంది కదా గాలి తగలక. పడుకుంటే మాకైతే బద్ధకం వచ్చేస్తుంది అనేసి మేమైతే ఫ్రెష్ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే పూజ చేస్తారండి. నేను చేయలేదు, మా హస్బెండ్ చేశారనమాట. ఇంకా ప్రసాదం అయితే దేవుడి దగ్గర పెట్టేసి దండం పెట్టేసుకున్నాము. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి అందరికీ. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి.